శ్రీమన్మహాభారతము 502వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుడు వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవానుడే శ్రీమన్నారాయణుడు అని ఆ శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వ స్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనేకమైన అవతారములలో ఒక అవతారమైనటువంటి వామనావతార వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రకంగా అంటూ ఉన్నాడు భీష్మ పితామహుడు. ఓ ధర్మజ, వామనుడు పెరిగి పెరిగి పై పైకి విక్రమిస్తూ ఉంటే ఆ వామనుని యొక్క, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పరమాక్రమమానస్య జానుభ్యాం తే వ్యవస్థితే, మోకాళ్ల దగ్గరకు సూర్యచంద్రులు వచ్చారు. అంటే శ్రీ మహావిష్ణువు వామనుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు పెరుగుతూ ఉంటే వక్షస్థలము మీద ఉన్నటువంటి సూర్యచంద్రులు నాభి దగ్గరకు వచ్చారు. నాభి దగ్గర ఉన్నటువంటి సూర్యచంద్రులు ఇప్పుడు మోకాళ్ళ దగ్గరకు చేరుకున్నారు. అట్లా పెరుగుతూ ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువును అందరూ వర్ణిస్తూ ఉన్నారు మహానుభావులందరూ. విక్రమిస్తూ ఉండేటటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పాదములు బ్రహ్మాండము యొక్క కపాలాన్ని తాకాయి. దాని వలన కపాలములో ఏర్పడినటువంటి ఛిద్రము నుండి స్రవించినటువంటి నీరు విష్ణుపాదము నుండి క్రిందపడి సాగరములో కలిసింది. జహార మేదినీం సర్వాం హత్వా దానవ పుంగవాన్ ఆసురీం శ్రియమాహృత్య త్రీన్ లోకాన్ స జనార్దనః.
ఆ రకంగా జనార్దనుడైనటువంటి శ్రీ మహావిష్ణువు భూమినంతా ఆక్రమించాడు, దానవులందరినీ సంహరించాడు, ఆసురుల యొక్క సంపదనంతా హరించాడు, పుత్ర దారాది సహితులైనటువంటి రాక్షసులందరినీ పాతాళములో పడేశాడు. నముచి, శంబరుడు, ప్రహ్లాదుడు ఇట్లాంటి వారందరూ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పాదస్పర్శ చేత పవిత్రులై పాతాళములో పడ్డారు. ఓ రాజా, సకల భూతాత్ముడైనటువంటి ఆ శ్రీహరి, ఆ శ్రీమన్నారాయణుడు తన శరీర అవయవాలలోనే పంచమహాభూతములను, భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నింటినీ చూపిస్తూ ఉన్నాడు. జగత్తు అంతా అతని శరీరములోనికి తీసుకొని రాబడినట్టుగా కనిపిస్తూ ఉంది. మహాత్ముడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు వ్యాపించని ప్రదేశము న కించిదస్తి లోకేషు యదవ్యాప్తం మహాత్మనా తద్ది రూపం మహేశస్య దేవదానవ మానవాః. ఆ శ్రీ మహావిష్ణువు వ్యాపించనటువంటి ప్రదేశము మూడు లోకాలలో కొంచెం కూడా లేదు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రూపము చూసినటువంటి దేవతలు, దానవులు, మానవులు ఆ తేజస్సును తట్టుకోలేక మూర్ఛపడిపోతూ ఉన్నారు. అయితే బలిచక్రవర్తి యజ్ఞవాటికయందే ఆ శ్రీ మహావిష్ణువు చేత బంధింపబడ్డాడు. విరోచనుని వంశాన్నంతటిని కూడా పాతాళములో పడేశాడు శ్రీ మహావిష్ణువు. గరుడవాహనుడైనటువంటి విష్ణువు ఏవం విధాని కర్మాణి కృత్వా గరుడవాహనః. ఆ శ్రీ మహావిష్ణువు తన యొక్క దివ్యమైనటువంటి తేజస్సు చేత, పరాక్రమము చేత సత్కర్మలను చేసి కూడా, ఇట్లాంటి సత్కర్మలను చేసి కూడా ఆ శ్రీ మహావిష్ణువు ఏనాడు అహంకారాన్ని పొందలేదు. దానవ ఘాతకుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు సమస్తమైన దేవతల సంపదలను, ముల్లోకాలను మళ్ళీ శచీపతి అయినటువంటి దేవేంద్రునికి ఇచ్చాడు అంటూ భీష్మ పితామహుడు వామన అవతార వైభవాన్ని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.